ఆ దేవదేవుడైనటువంటి ఆ యేసు ప్రభువు ఆశీస్సులు మీ అందరికీ నిండుగా నిండుగా ఉండాలని, మీ కుటుంబాలు, మీ ప్రాంతాలు, మీరందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా మీ పిల్లల్ని వృద్ధిలో తీసుకోవడానికి ఆ దేవుడైనటువంటి ప్రభు ఆశీస్సులు మీ అందరికీ లభించాలని చెప్పి, అదేవిధంగా ఒక క్రైస్తవుడు
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
ప్రేమ, జాలి, దయ కలిగి ఉంటారన్నదానికి అనేక నిదర్శనాలు, అనేక ఉదాహరణలు మనం చూసాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోజు కూడా ప్రార్థన చేసేటువంటి ఆ ప్రభువుని పూజించేటువంటి వ్యక్తి. పేద ప్రజల్ని బాగుండాలని చెప్పి వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించుకోవాలని, ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఉండాలని, ప్రతి పేద కుటుంబం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా పైకి రావాలని చెప్పి వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేనప్పుడు ప్రభుత్వమే ఆ పిల్లల్ని చదివించాలి మంచి స్కూల్స్లో అని చెప్పి, ఆరోగ్య సమస్యలు వస్తే ఆ సమస్యల నుంచి బయట వేయడానికి మంచి హాస్పిటల్స్, వైద్యం ప్రభుత్వమే అందించాలని చెప్పి గొప్ప మనసున్న వ్యక్తిగా ఇవన్నీ కూడా ఆయన ఆ ప్రభు ఆశించినటువంటి ఆదేశించినటువంటి ప్రతి పనిని కూడా నిర్వర్తిస్తూ ఈరోజు రెండు కోట్ల రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డైరెక్ట్గా పేద ప్రజలకి అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి మీ ఆశీస్సులు, ఆ పైన ఉన్నటువంటి ఆ ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆయన, ఆయన కుటుంబం, మీరు అందరూ కూడా మంచిగా ఉన్నతంగా జీవించడానికి ఆ దేవదేవుడైనటువంటి ప్రభు ఆశీస్సులు లభించాలని చెప్పి మేము చేసినటువంటి సహాయం ఇందులో ఏమీ లేదు. ఇది స్టేడియం గవర్నమెంట్ది. దీనికి పండు గారు రెంట్ కట్టారు రెంట్ కట్టారు ఆయనకి అద్దెకిచ్చాము. కాకపోతే గతంలో ఈ స్టేడియంని ఎటువంటి దైవ కార్యాలకి వాడకూడదని చెప్పి నిబంధన పెట్టి ఎవరిని అడిగినా పర్మిషన్ ఇచ్చేవారు కాదు. మేము వచ్చినాక ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వర్గమైనా ఇంత రెంట్ కట్టి ఈ స్టేడియంని దేనికైనా వాడుకోవచ్చు అని చెప్పి మేము ప్రభుత్వం నుంచి మరి ఆదేశించడం వలన ఇక్కడ ఈ పట్టణంలో ఉన్నటువంటి స్టేడియంలో పిల్లల ఆటపాటలతో పాటు దైవ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేను కానీ ఒకటే భావిస్తున్నాము, ప్రతి వ్యక్తి కూడా వాళ్ళు ఆరాధించేటువంటి మతము, దేవుడు భక్తి కలిగి వారి గుడికో చర్చికో మసీదుకో కనుక వెళ్ళినట్లయితే వాళ్ళకి తప్పు చేయాలన్నా, ఎవరన్నా మోసం చేయాలన్నా, ఎవరన్నా ఇబ్బంది పెట్టాలన్నా పైన దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు, మనం చేసినటువంటి పాపాలనే తప్పుల్ని దేవుడు శిక్షిస్తాడు అన్నటువంటి భయము భక్తి ఉంటే ప్రతి వ్యక్తి కూడా సన్మార్గంలో నడవటానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రతి వ్యక్తిని కూడా దేవుణ్ణి పూజించేటువంటి వ్యక్తి వాళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళ మత ప్రార్థనలో వ్రతాలకు సంబంధించినటువంటి ప్రచారానికి ఎటువంటి అడ్డంకులు సృష్టించకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం, ఆయన నిర్ణయం ప్రకారమే ఈ గుడివాడ స్టేడియంలో ఈ దైవ కార్యక్రమాన్ని, ఆ ప్రభు కార్యక్రమాన్ని నిర్వహించడానికి అనుమతులు ఇచ్చాం. ఇది ఇక్కడ ఇంత గొప్పగా ఈ గుడివాడ పట్టణంలో నిర్వహించినటువంటి పండుగని మరొకసారి అభినందిస్తూ మీ అందరికీ కూడా ఆ ప్రభు అయినటువంటి దేవదేవుడు ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని చెప్పి, మీరు మీ కుటుంబాలు మీ ప్రాంతాలు బాగుండాలని చెప్పి ఆయన ఆశీస్సులు లభించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.